మంచిర్యాల జిల్లా భీమిని మండలం వీగం గ్రామపంచాయతీ మాజీ ఎంపీటీసీ కాంగ్రెస్ పార్టీ దుర్గం ప్రభాకర్ మాట్లాడారు. గత ప్రభుత్వం చేయనిది ఎన్నో సర్పంచులు అభివృద్ధి చేయలేక ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అయ్యాక సంవత్సరం నారకే అన్ని వార్డుల్లో సీసీ రోడ్లు పనులు చేశాం. MP Vamsi, MLA Gaddam Vinod, Congress party senior నాయకుడు నరసింహారావు వాళ్ళ సహకారంతో పనులు పూర్తి చేశాం. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మంచిర్యాల జిల్లా భీమిని మండలంలో వీగామ గ్రామ పంచాయతీలో వీగామ గ్రామ పంచాయతీ మాజీ ఎంపీటీసీ దుర్గం ప్రభాకర్ అనే నేను అభివృద్ధి గురించి మాట్లాడడం జరుగుతున్నది. గత ప్రభుత్వాలు స్వాతంత్రం వచ్చిన కాడికెళ్ళి వీగామలో చూస్తే మా గ్రామంలో యాదవులు ఎక్కువ గొర్రెలుంటాయి. అయినా ఎందరో నాయకులు వచ్చిండ్రు పోయిండ్రు. ఇంతవరకు ఏ ఒక్క నాయకుడు కూడా ఊళ్ళో కరెక్ట్ పనిచేయలేదు, అభివృద్ధి జరగలేదు. ఏ గల్లీకి కూడా సీసీ రోడ్లు అనేటి లేకుండే ఇంతకుముందు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రేవంత్ రెడ్డి పాలన కొనసాగినప్పటి నుండి మా ప్రియతమ నాయకుడు గడ్డం వినోద్ వెంకటస్వామి గారి ఎమ్మెల్యే, అది ఈ బెల్లంపల్లి కాన్సెన్స్ మా ఒక వీగామ గ్రామ పంచాయతీకే అదృష్టము కలిసి వచ్చిందని మేము అనుకుంటున్నాం. అయినా ఆధ్వర్యంలో నరసింహారావు గారి నాయకత్వంలో వీగామలో ఎనలేని అభివృద్ధి జరిగినది. దానికి ప్రతిరూపము ప్రతి గల్లీ గల్లీ వీగామలో ఏ గల్లీకి పోయినా మట్టి రోడ్డు మీద కాలు మోపని పరిస్థితి ఈరోజు ఏర్పడ్డది. అది ఎమ్మెల్యే వినోద్ సార్ దయ వలన, నరసింహారావు గారి దయ వలన మాకు ఈ వీగామ గ్రామంలో 1,24,10,000 రూపాయల పని ఈరోజు మాకు కల్పించిండ్రంటే, మన ఏదో కొందరు నాయకులు చెప్పుకుంటారు, నేను దత్తత తీసుకున్నా, ఆ ఊరు నేను అభివృద్ధి చేసిన అని చెప్తారు. ఆ దత్తత తీసుకున్న గ్రామాలు అభివృద్ధి చెందినాయో చెందలేదో మేము చూడలే, కానీ మా ఊరిని దత్తత తీసుకున్న దానికంటే ఎక్కువ అభివృద్ధి జరిగిందని మేము కోరుకోవడం జరిగినది. ఆంజనేయుని గుడి కాడ నీళ్లకు వ్యవస్థ, సాములు గత ఆంజనేయుని మాలలేసి ఎన్నో ఇబ్బందులు పడితే అక్కడ బోర్వెల్స్ వేసి మోటార్ బిగించిండ్రు. ఎస్సీ కాలనీలో రోడ్డుకి ఎక్కిండ్రు, అక్కడ బోర్ వేసి మోటార్ బిగించిండ్రు. అలాగే మా కుర్మ సోదరులు గొర్రెలని వర్షాకాలంలో ఈ తుఫాన్లు వచ్చి చాలా బురదమయం అయ్యేది, నాట్లు వేసేది. ఈ సర్పంచులు ఉన్న అపోజిటు గవర్నమెంట్ ఇప్పుడు ఇంతకుముందు మా సర్పంచ్ ఉండే, సర్పంచ్కు అపోజిట్గా అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్లో మా వీగామని ఒక రకంగా చూసేవారు. అప్పుడు నాట్లు వేసేది టీఆర్ఎస్ వాళ్ళు, మా కాంగ్రెస్ ఎమ్మెల్యే అభివృద్ధి చేస్తలేడని నార్లు వేసే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు నార్లు కాదు కదా, ఇనుపరాళ్ళ.